అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం రోడ్ల మీదకి వచ్చి నిలబడి జై జగన్ అన్న వాళ్ళు ఎవరు అంటే మహిళలు, ఆంధ్రప్రదేశ్ మహిళలు. ఆ మహిళలు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత అసలు జగన్ ఊసే లేదు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలకి దరిదాపుల్లో కూడా మహిళలు లేరంటే ఇది అతిశయోక్తి కాదు అని చెప్పి నేనైతే చెప్తున్నా. ఎందుకంటారా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ చూపిన ఏదైతే ఈ పరిపాలన ఉందో, ఈ పరిపాలన కారణంగానే జగన్మోహన్ రెడ్డి ఇంకా మాకు వద్దు అని చెప్పి డిసైడ్ అయిపోయి జగన్ కార్యక్రమాలకి ఎక్కడా కూడా స్వచ్ఛందంగా మహిళలు వచ్చి పాల్గొనడం లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్. కావాలంటే మన నెల్లూరులో జరిగిన కార్యక్రమాన్ని కనుక గమనించుకున్నట్టయితే ఎక్కడా కూడా ఏ విజువల్స్లో కూడా మహిళలు అయితే లేనే లేరు. ఆరాకరో పార్టీకి సంబంధించిన మహిళలు ఉన్నారు తప్పితే స్వచ్ఛందంగా ఇది సాక్షి టీవీలో చెప్తున్నట్టుగా మా జగన్ మాకు కావాలి, మా జగన్ని మేము మిస్ చేసుకున్నాం అని చెప్పి మహిళలు ఎవరు వచ్చి రోడ్డు మీద నిలబడలేదు. రోడ్డు మీద నిలబడరు కూడా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మహిళలకి జగన్మోహన్ రెడ్డి సినిమా చూపించాడు కాబట్టి మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఆయన కార్యక్రమాల్ని బాయ్కాట్ చేశారు. మనకి కల్లారా కనిపించింది నెల్లూరు కార్యక్రమంలో.